Chinni వాళ్ళ స్కూల్లో వాళ్ళ మేడం ఇలా అంటూ ఉంటారు, ఈరోజు పీటీ మేడం కొత్తగా పరిచయం చేయబోతున్నాను మీకు. పీటీ మేడం వచ్చారు. ఆ పీటీ మేడం మరెవరో కాదు, ఈ వరల్డ్లోనే బాస్కెట్బాల్లో నెంబర్ వన్ స్థానం సాధించిన మన Usha madam. Now welcome Usha madam అని చెప్పి రమ్మని ఆవిడనైతే పిలుస్తూ ఉంటారు. ఇక ఉషా మేడం అని చెప్పగానే ఆ మేడం అలా స్టేజ్ పైకి వస్తారు. స్టేజ్ పైకి రాగానే అక్కడ ఉన్న కావేరిని చూసి అక్కడ ఉన్న చిన్ని, లోహిత వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి పీటీ మేడం ఉషానా? ఉషా ఏంటి, మా అమ్మ కావేరి కదా, మా అమ్మ ఏంటి ఇలా వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఉషా మేడంని అక్కడ ఉన్న వాళ్ళ టీచర్ అయితే ఇలా చెప్తూ ఉంటారు, ఈ మేడం వరల్డ్లోనే నెంబర్ వన్ స్థానం సాధించారు, నెంబర్ వన్ ప్లేయర్ తిను, మనకి కూడా అలానే నేర్పిస్తుంది, మనకు స్కూల్లో ఎంతోమందికి ఇన్స్పైర్ కూడా అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ స్పీచ్ అయిపోయాక ఉషా మేడం ఆ మేడమ్స్ అందరూ కూడా అలా వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో చిన్ని అయితే వెనక నుండి పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ అంటూ ఆ మేడంని పట్టుకుంటుంది. అది చూసి ఆ ఉషా మేడం అయితే హే వదులు, అమ్మ ఏంటి, ఎవరు నువ్వు అని చెప్పి గట్టిగా గసురుకుంటుంది. అది విని చిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ ఏంటమ్మా ఇది, నువ్వు ఇలా నువ్వు బ్రతికే ఉన్నావని నాకు తెలుసమ్మా, అయినా ఇలా అంటావేంటమ్మా, నేనమ్మా నీ కూతురు చిన్నిని అని చెప్పి అంటుంది. అది వినగానే ఉషా మేడం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నా కూతురు చిన్నియా, నేను ఇంతవరకు నాకు పెళ్ళే కాలేదు, నా కూతురేంటి, అసలు ఎవరు నువ్వు అని చెప్పి ఉషా మేడం అంటూ ఉంటుంది. అది వినగానే చిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటమ్మా అలా అంటావు, నువ్వు మా అమ్మవు కదా, నువ్వు బ్రతికే ఉన్నావని నాకు తెలుసమ్మా, కానీ చనిపోయావని అందరూ అంటున్నారు, నువ్వు మా అమ్మవేనమ్మా, అలా మాట్లాడకమ్మా ప్లీజ్ అమ్మా అని అంటూ ఉంటుంది. అయినా సరే ఆ ఉషా మేడం ఏ ఎవరు నువ్వు, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, నీకు అసలు మేనస్ ఉందా, అమ్మ అంటున్నావేంటి, నువ్వెవరో కూడా నాకు తెలియదు అని చెప్పి ఉషా మేడం చిన్నితో అంటుంది. అది విని చిన్ని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏం చెయ్యాలి అని చెప్పి తనైతే కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please subscribe our channel.